బాధ్యత తప్పి- తప్పించుకుంటున్నారు. దాని బదులుగా మనం ఏం చేయాలంటే పిల్లలకి ప్రోత్సహించి వాళ్ళకి అనుకూల వాతావరణం అంటే ఒక లైట్, మంచి కూర్చోడానికి జాగా, పుస్తకాలు, అంతే. అంతే వరకు ఇప్పిస్తే ఖచ్చితంగా ఎవరైనా ఏదైనా సాధించవచ్చు. అది నా జీవితంతా నా అమ్మ నాన్న ఏదో గొప్ప సైంటిస్టులు కాదు, జ- వాళ్ళకి జస్ట్ మా గ్రాడ్యుయేట్స్ కూడా కాదు, కానీ వాళ్ళు జీవితంతా ఒకటే చెప్పారు, ఎన్ని గంటలైనా సరే నువ్వు చదువుకో, అది సిలబస్ పూర్తి అయ్యే వరకు చదువుతూ ఉండాలి, అండ్ చదువు అయిన తర్వాత ఆడాలి, అంతే. సో ఆ, తప్పకుండా పిల్లలకి మీరు అన్ని ఎంటర్టైన్మెంట్ బంద్ చేసుకొని నువ్వు చదువు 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 చేస్తే స్ట్రెస్ అయిపోతారు పిల్లలు. సో ప్లీజ్ వాడికి ఇష్టమైన యాక్టివిటీ గురించి ప్రోత్సహించండి. అది డ్యాన్స్ ఉండొచ్చు, స్పోర్ట్స్, లేదంటే ఆ, ఆ, ఏదైనా డ్రాయింగ్, స్కెచింగ్, మొబైల్లోనే ఏదో కొత్త సాఫ్ట్వేర్తో ఏదైనా క్రియేటివ్ ఏదైనా చేయాలనే టాలెంట్ కూడా ఇప్పుడు చాలా విలువమైనది. సో అట్లయినా చేయాలన్నా మంచిదే. కానీ వారోత్సవం, లైబ్రరీ వారోత్సవం నడుస్తుంది కాబట్టి ఇప్పుడు మన అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు, చిన్నప్పుడు ఆ, వారు ఈ చిన్న మ్యాగజైన్స్ అట్లాంటివి ఆ, వచ్చేవి. సో నాకు కూడా గుర్తుంది చిన్నప్పుడు చందమామ.